Welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి DA/DRకి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పరిష్కారం కావడం అయితే లేదండి. ముఖ్యంగా DA/DR బకాయిలు, ముఖ్యంగా PRC కమిషన్కి సంబంధించి ఇతర పెండింగ్ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకపోవడం అయితే ఉద్యోగుల్లో ఒకంత నిస్సహాయతకైతే గురి చేస్తున్నాయి. ముఖ్యంగా 2 డిఏలు మంజూరు చేయాలండి. జనవరి 2024కి సంబంధించి 3.64% DA, ఇక జూలై 2024 నాటికి సంబంధించి 2.73% DA, మొత్తం కలిపి 6.37% DA మరియు పెన్షన్లకి DR అయితే మంజూరు చేయాలని ఉద్యోగ పెన్షన్లు డిమాండ్ చేస్తున్నారండి. ఇక గత 5 సంవత్సరాలుగా చెల్లించాల్సినటువంటి DA/DR retirement బకాయిలు, లీవ్ ఎన్హాన్స్మెంట్, ఇక పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయండి. ఇక సుమారు 21 కోట్ల వరకు కూడా 21,000 కోట్లకు పైగానే ఈ బకాయిలు అయితే ఉన్నాయి. అయితే 12వ PRC ఏర్పాటు చేసి మధ్యంతర వృత్తి IR ప్రకటించాలని అయితే కోరుతూ ఉన్నారు. ఇప్పటికే కొత్త PRC అమలుకి 15 నెలల నుంచి ఎక్కువ సమయం అయితే గడిచిపోయింది. ముఖ్యంగా పెన్షన్లు కూడా రిటైర్మెంట్ బకాయిలు కానీ DR మరియు గ్రాట్యుటీ బకాయిలు వెంటనే చెల్లించాలని అయితే డిమాండ్ చేస్తున్నారండి. ముఖ్యంగా ప్రస్తుత ఉద్యోగ సంఘాల ఆందోళన అయితే ముమ్మరం చేస్తూ ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నారు. ఇక తమకి కూడా శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి అటు అంగన్వాడీ సిబ్బంది కూడా రోడ్ల మీదకైతే దిగుతున్నారు. ఇటీవలే గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 6 నెలల్లోగా అంగన్వాడీ సిబ్బందిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి ఆదేశించింది. ఇదే తీర్పును ఏపీలో కూడా అమలు చేయాలని కాకినాడలో ధర్నాలు, ర్యాలీలు అయితే నిర్వహిస్తూనే ఉన్నారు. ఇక మినీ సెంటర్ వర్కర్లకు కూడా మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. యాప్ల భారాన్ని కూడా తగ్గించాలని, ప్రమోషన్ల కోసం చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా డే మరియు నైట్ అలవెన్స్లు పెంచాలని, రిటైర్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతున్నారండి ఉద్యోగులైతే. ఇక సిపిఎస్ ఉద్యోగులు ఇప్పటికే వివిధ ఆందోళన కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు. సిఐటియు అనుబంధ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నేతలు హెచ్చరించి తమ సమస్యలు త్వరగా పరిష్కరించకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని అయితే ప్రకటిస్తూనే ఉన్నారు. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూ సమస్యలపై ప్రభుత్వం ఈ విధంగా ఆసక్తి చూపలేదని చెప్పి ఆరోపిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగుల సేవా రుణాలు, మెచ్యూరిటీ బకాయిలు చెల్లింపులు ఆలస్యం అవుతూనే ఉన్నాయి. ఇక ఉద్యోగులు పొందాల్సినటువంటి లీవ్ ఎన్హాన్స్మెంట్ బకాయిలు కూడా ఇప్పటికే చాలా వాయిదా అయితే పడ్డాయండి. ఇక ప్రస్తుతం ప్రభుత్వం ఈ డిమాండ్లపై ఏ విధమైన స్పందన అయితే ఇవ్వటం లేదు. ముఖ్యంగా వినతి పత్రాలు అందుకున్న సమస్యలపై తగిన చర్యలు కూడా తీసుకోవటం లేదండి. ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఈ విధంగా కంటిన్యూస్గా వారు వినతి పత్రాలను అందిస్తూనే ఉన్నారు. సమస్యల పరిష్కారానికి చర్చలకు పిలవచ్చు అని అంచనా అయితే వేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం ఎటువంటి స్పందన అయితే చేయలేదండి. ఈ సమస్యల పరిష్కారం ఆలస్యం కావడం వల్ల ఉద్యోగుల ఆర్థిక భారం అయితే పెరుగుతుంది. అదేవిధంగా పెన్షనర్లు మరియు రిటైర్డ్ ఉద్యోగులు వారి యొక్క జీవిత విధానంలో మార్పులు అయితే వస్తాయి, ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఆందోళన వల్ల ప్రాధాన్యత ఆ సేవలు కూడా నిలిచిపోతాయి. ముఖ్యంగా ఉద్యోగులు పెన్షన్ల సమస్యలకు తక్షణమే పరిష్కరించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని పలుమార్లు డిమాండ్ చేస్తూనే ఉన్నాయండి. అయితే సమస్యలపై ప్రభుత్వ నిర్ణయం కనుక రాకపోతే ఖచ్చితంగా ఆందోళనలు మరియు తీవ్ర రూపం దాల్చే అవకాశం అయితే ఉందని మీరేమన్నా సూచన లేదా ఖచ్చితంగా ప్రభుత్వానికి అయితే పలుమార్లు డిమాండ్ చేసినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో ఉద్యోగులు అయితే ఈ విధంగా యొక్క ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోవాల్సి వచ్చిందండి. త్వరలోనే ఒక 2 డిఎల్ని అయితే ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.